103వ కీర్తన 4వ వచనం, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యము వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. సమాధిలోంచి విడిపించటం ఏంటి? ఈ రోజున చాలామంది మా జీవితం అయిపోయిందండి, సమాధి పెట్టెలో ఉన్నామండి, ఇంకా మమ్మల్ని ఈ లోకం మర్చిపోయే స్థితిలోకి వచ్చేసామండి అనుకుంటున్నారా మీరు? ప్రియులారా గమనించాలి, దేవుడు ఎవరినైనా ఎప్పుడైనా ఎలాగైనా లేపుతాడు. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచి మరి హాలీవుడ్ అద్భుతంగా వెలుగొందుతున్నటువంటి ఈనాటి మేటి కథానాయకుడు మెల్ గిబ్సన్ గారి యొక్క మరి మన జీవితగాథను మనం చూసినట్లయితే అతను ఒక అందమైనటువంటి యువకుడు, భవిష్యత్తుపై గంపెడాశతో కాలాన్ని వెళ్ళదీస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఒకరోజు దొంగల చేతుల్లో చావు దెబ్బలు తిన్నాడు. అందం, హుందాతనం మరి కలగలిపేటువంటి మా గిబ్సన్ అంటూ పొగిడినటువంటి నోళ్లే భయంకరమైనటువంటి అతని ఆకృతిని చూసి ఇంతకంటే చావటమే మేలు అంటూ వాళ్ళు బదులిచ్చారనమాట. కానీ ఆ కుర్రవాడు కృంగిపోలేదు. ప్రపంచమంతా చీకొట్టినా సరే మధురమైనటువంటి ప్రేమతో కాపాడే యేసుక్రీస్తు తనని మర్చిపోడనేటువంటి నిరీక్షణను నిరీక్షించాడు. సమాధిలో నుంచి నా ప్రాణాన్ని విమోచించేటువంటి నా విమోచకుడు సజీవుడు అనేటువంటి నిరీక్షణతోటి అతను ఎంతమంది చీకొట్టినా తనను మర్చిపోడని చెప్పి యేసుక్రీస్తు నిరీక్షణతో ఉన్నాడు. అతని నిరీక్షణ వృధా కాపోలేదు ప్రియులారా. సరిగ్గా 4 సంవత్సరాల కల్లా మోస్ట్ వాంటెడ్ కథానాయకుడిగా వరుస బ్లాక్ పోస్టర్ సినిమాలతో, హిట్లతో మరి హాలీవుడ్లో సంచలనాన్ని సృష్టించాడు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ప్రజలు అభిమానులుగా అతనికి నీరాజనాలు పట్టారు. నరం లేని నాలుగు నాలుగు విధాలుగా మాట్లాడతారు. ఈ రోజున చీ అంటారు, రేపు నీకంటే గొప్పోడు లేడు అంటారు. కాబట్టి లోకం మాటలు విని నిర్ణయాలు తీసుకోవద్దు. లోకం మాటలు విని మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు ప్రియులారా. వింటున్నారా? సరే, ఇంకొంచెం ముందుకు వెళ్దాం. విజయానికి సరికొత్త అర్థాన్ని, విశ్వాసానికి థర్డ్ డైమెన్షన్ను స్వీయానుభవంతో ప్రపంచానికి చాటినటువంటి నేటి తరం హాలీవుడ్ మేటి కథానాయకుడు మెల్ గిబ్సన్ వాస్తవ జీవిత గాథను మనం చూసినట్లయితే దాదాపు 25 సంవత్సరాల క్రితం ఒక కుటుంబం జీవనోపాధి కోసం బ్రతుకు జీవుడా అంటూ బ్రతకడం కోసం ఏదో ఆహారం కోసం అన్నట్టుగా అమెరికా నుంచి ఆస్ట్రేలియాకు వెళ్ళింది. వారికి ఒక అందమైన కొడుకున్నాడు. యుక్త వయసులో అతడు ఎంతో ఆకర్షణీయంగా ఉండేటువంటి వాడు. సర్కస్లో ట్రాపెజ్ ఆర్టిస్ట్గా చేరాలని చెప్పి అతని అభిలాష.
ఎంత ఎత్తు మీద నుంచి అయినా సరే అవలీలగా దూకేటువంటి వాడు. ఒకరోజు ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో 5 దొంగలు అతనిపై కత్తులతో దాడి చేశారు. అయితే అందరిలాగా అతడు భయపడి పరసిచ్చేయలేదు, ఎదుర్కొన్నాడు. ఫలితంగా వారు 5 కూడా అతన్ని నిర్దాక్షిణ్యంగా చావబాదారు. అరగంట తర్వాత అక్కడ గస్తీ తిరిగేటువంటి పోలీసులు ఉంటారు కదా, ఆ రౌండ్లు తిరుగుతున్నటువంటి పోలీసులు వచ్చి రోడ్డు మీద ఆ రక్తపు మడుగుల్లో పడినటువంటి అతన్ని చూసి ఆ శవం అనుకున్నారు. కానీ మార్చురీకి తీసుకెళ్ళిపోయారు. శవం అనుకుని శవాలను పెట్టే ప్లేసులకు తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు కొన ప్రాణంతో ఉండడాన్ని నిర్ధారించారు. ఏ ఊపిరున్నది ఇంకా ఇతనిలోనూ, కొన ప్రాణం ఉన్నది అని చెప్పి గుర్తించి నిర్ధారించి క్రొత్తగా చేరినటువంటి నర్సు అతడి ఆకృతిని చూసి స్పృహ తప్పి పడిపోయిందంట. కొత్తగా ట్రైనింగ్లో వచ్చిన నర్సు ఇంకంత దారుణంగా కొట్టారు, అతన్ని చంపేశారనుకున్నారు. కానీ నర్సు చూసి ఆయన ఆకారం చూసి కళ్ళు తిరిగి పడిపోయిందంట. అతడి మొహం మరి స్థానంలో రక్తపు ముద్ద ఉంది, మొహం లేదు అక్కడ, ముఖమంతా కూడా ఒక రక్తపు ముద్దలాగా యేసుక్రీస్తు ప్రభువారికి ఎలాగైతే అయిందో అలాగే సేమ్ అలాగ ముక్కు చూస్తే వేలాడుతూ ఉందంట. ఒక కనుగుడ్డు చూస్తే సాకెట్లోంచి బయటకు వచ్చేసిందంట. ఆ కనుగుడ్డు బయటకు వచ్చి వేలాడుతుందంట. నిర్జీవమైపోయింది. పుర్రె చూస్తే 2 చోట్ల బద్దలైపోయింది, అంటే తలకాయ 2 చోట్ల పగిలిపోయింది. శరీరంపై 16 ఫ్రాక్చర్లు ఉన్నాయి, 16 చోట్ల పగిలిపోయాయి. దవడ చూస్తే పక్కకు తిరిగిపోయింది. మొత్తం పళ్ళన్నీ ఊడిపోయాయి. అతడు మనిషి అవటానికి ఏడాది పట్టింది. అయితే అతడికి ముక్కు లేదు, ఒక కన్ను లేదు, పళ్ళు లేవు. ఒకప్పటి అందమైన కుర్రవాడు కేవలం కదిలే మాంసపు ముద్దలాగా మారిపోయాడు. అందరూ కూడా అతని వైపు కనీసం చూడటానికి కూడా ఇష్టపడేటువంటి వారు కాదు. చూడగానే ఒళ్ళంతా కూడా గగురుగొడిపేటంత భయంకరమైన ఆకృతి, చూస్తేనే భయం వేసేది. ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. చివరకు ఏ కంపెనీలో కూడా అందమైన ట్రాపెడ్ ఆర్టిస్ట్గా చేద్దామనుకున్నాడో, ఏ కంపెనీలో అయితే ఒక అందమైనటువంటి ట్రాపెడ్ బాయ్గా చేద్దామనుకున్నాడో అదే కంపెనీలో సర్కస్ ఫీట్లు చేయాల్సి వచ్చింది. సర్కస్లో ప్రేక్షకులకి అతడిని ఏ మ్యాన్ విత్ నో ఫేస్గా అనౌన్స్ చేసేవారు. ఒక మనిషి, ముఖం లేని మనిషి అంటూ అతని గురించి చెప్తూ ఉండేటువంటి వారు. అసలు ఎవరు కూడా అతన్ని అక్కడ ఒక మనిషిగా గుర్తించేవారు కాదు. సరైన తిండి లేదు, తిండి ఉన్నా తినడానికి పళ్ళు లేవు, అవి కట్టించుకోవడానికి డబ్బులు లేవు. ఇంత జరిగినా అతడు తన చిన్నతనంలో అనుకున్నాడే అలవాటును పోగొట్టుకోలేదు. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా చర్చికి వెళ్ళి ప్రశాంతంగా ప్రార్థించుకునేవాడు. గంటల తరబడి దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు, దేవుని వాక్యంపై శ్రద్ధ నిలిపేవాడు, ఆ వాక్యంలో లీనమైపోయేటువంటి వాడు, దాన ధర్మాలు చేసేవాడు. In the name of Jesus. దేవుడు నమ్మదగిన వాడు. ఏం చేస్తాడండి? 103వ కీర్తన 4వ వచనంలో సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. హల్లెలూయా. కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
కాబట్టి ఈ రోజున ఈ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ లోకం నిన్ను సమాధి చేసిందా? మెల్ గిబ్సన్ గారిని ఈ లోకమంతా కూడా పేరు లేనోడు, ఊడు లేనోడు, ముఖం లేనోడు, ఏమీ లేనోడు అని ఆనాదన చేసేసింది, సమాధి చేసేసింది. కానీ దేవుడు విమోచిస్తా ఉన్నాడు. Hallelujah. A man with no face, ఒక ముఖం లేని మనిషి అంటూ అక్కడ అనౌన్స్మెంట్ చేసేవారంట. ఇంత జరిగినా కానీ ఆయన దేవుని పట్ల నిరీక్షణ విడిచిపెట్టలేదు. హల్లెలూయా. ఇలా 2 ఏళ్ళు గడిచాయి ప్రియులారా. అతన్ని ప్రతిరోజు చూస్తున్న చర్చి ఫాదర్కి జాలి, అభిమానం కలిగాయి. మనిషి స్వరూపాన్ని పోగొట్టుకున్న మానవ స్వభావాన్ని పోగొట్టుకొని అతడి సాయం చేద్దామనుకున్నాడు. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ ఆ ఫాదర్కి బాగా తెలిసినంట. మరి డెంటిస్ట్ ఖర్చులు చర్చి భరించింది. వింటున్నారా? చర్చ్ అంతా ఖర్చు పెట్టుకుందంట, పళ్ళు కట్టించిందంట. అతడి మొహం మీద 6 నెలల పాటు 8 ఆపరేషన్లు జరిగాయి. గాజు కన్ను అమర్చారు, దవడ వంకర సరిచేశారు, ఒక రూపుకి తీసుకొచ్చారు. క్రమక్రమంగా అతడికి ఒక ఆకారం ఏర్పడింది. హల్లెలూయా. కొంచెం రూపం వచ్చింది. ఎప్పుడైతే వచ్చిందో యవ్వనస్తుడు కాబట్టి చక్కటి వివాహం కూడా జరిగింది, పిల్లలు కూడా పుట్టారు. అతడు కథానాయకుడిగా పై సంఘటన ఆధారంతో a man without a face అనేటువంటి సినిమా తీశారు. హో హల్లెలూయా. ఆ సినిమా కూడా హిట్ అయిపోయింది. ఆ తర్వాత వరుసగా super duper hits Mad Max, Brave Heart, Lethal Weapon, the Passion of the Christ. Hallelujah. The Passion of the Christ cinema మీకు అందరికీ తెలుసు. యేసుక్రీస్తు ప్రభు సిలువేయబడిన సంఘటన అత్యంత అద్భుతంగా వివరించినటువంటి సినిమా ఏదైనా ఉందంటే ప్యాషన్ ఆఫ్ the Christ. ఇలా సినిమాలు ఎన్నో వచ్చాయి. అతను ఎవరో మీలో కొందరికి ఇప్పటికే తెలిసే ఉంటుంది. ప్రియులారా వింటున్నారా? అతడు హాలీవుడ్ నెంబర్ 1 నటుడు మెల్ గిబ్సన్, $10 మిలియన్ అధిపతి. ఇప్పటికీ అతడు ఖాళీ సమయాల్లో అదే చర్చి దగ్గర దాన ధర్మాలు చేస్తూ కనబడతాడు. మనోధైర్యం అంటే అది. మనం చాలా చిన్న సమస్యలు చూస్తే బెంబేలు పడుతూ ఉంటుంటాం. దానికి కారణం నిజమైన సమస్యలు తెలియక చాలామంది ఈ వాదనను ఒప్పుకోరు. ఎవరి సమస్య వారికి పెద్దదండి అంటారు. నో, ఇది ఆత్మ సమర్థన తప్ప ఏమీ కాదు. విచారం పట్ల ఉండేటువంటి ప్రేమ, దానితో సాహచర్యం చేయాలన్న మాసోచిస్ట్ కోరికది. చర్చిలకు ఒక పాప ఎదురైందంట. ప్రియులారు గమనించాలి. చర్చిలు గారికి ఒక పాప ఎదురైందంట. ఇంటిగా అని అడిగాడంట. అవునన్నదంట ఆ పాప. నేను ఇంటికే టీకి అన్నాడంట. నేను ఇంటికే టీ ఉందో లేదో చూడటానికి అన్నదంట ఆ చిన్న పాప. సంఘటన చిన్నదైనా కానీ మరి ఆ మనసును కదిలించి వేస్తుంది. వింటున్నారా? చర్చిలు గారు వెళ్తూ ఉంటుంటే ఒక పాప ఎదురైందంట.
ఆ పాపని ఇంటికా అని అడిగాడంట ఆయన. అవునందంట పాప. నేను కూడా ఇంటికే టీకి అన్నాడంట. ఆ పాప అందంట, నేను ఇంటికే, టీ ఉందో లేదో చూడటానికి అన్నదంట. అర్థం చేసుకోవాలి, చాలా చిన్న సంఘటన కానీ మనసును కదిలించి వేస్తుంది. ఆయన టీకి వెళ్తున్నాడంట, ఈమె టీ ఉందో లేదో చూడటానికి వెళ్తుందంట. హల్లెలూయా. తన కష్టాలకు ఎవరినో నిందించడం నీచులు చేసే పని, విధిని తట్టుకోవడం అసమర్థులు చేసే పని, రాజీ పడటం సామాన్యులు చేసే పని, ప్రార్థనతో దేవుని సహాయం పొందటం ప్రార్థనా పరులు చేసేటువంటి మంచి పని. మెల్ గిబ్సన్ జీవితం చదివిన తర్వాత ప్రియులరా మీకేమనిపిస్తూ ఉంది? భవిష్యత్తు ఒక కళ, రేపటి ప్రత్యూషపు పక్షుల గానం వినటానికో లేదా పువ్వుల నిశ్శబ్దం చూడటానికో నువ్వు ఉండకపోవచ్చు. చెవిలో పాడే గాలిపాట విను, సూర్యాస్తమయ సమయాన్ని చూడు, ఈ రోజు నీది, దాన్ని గెలువు. నిన్నటి ఓటమి గురించినటువంటి చింతని రేపటి సాయంత్రపు దిగులుగా మారాలని నువ్వు మారనివ్వద్దు. ఈరోజు ప్రార్థనాపూర్వకంగా అనుభవించు, గెలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎన్ని శ్రమలు మనకు ఎదురైతే ఎలా ఉండేది? మెల్ గిబ్సన్ గారి జీవితం చూసారా, ఎంత అద్భుతంగా ఈరోజు ఎంత ఉన్నతమైన స్థితిలో. ఆయన పేరు తెలియని వారు ఉండరు. Passion of the Christ cinema చూడని వారు, అన్యులు, లేకపోతే దేవుని తెలియని వారు ఎవరో కాదు, అందరూ చూశారు. అంతటి అద్భుతమైనటువంటి స్థాయికి ఎదగలిగాడంటే ఆర్డినరీగా ఎదగలేదు ప్రియులారా. కన్ను లేదు, పళ్ళు లేవు, ఇవన్నీ కూడా మరి కేవలం దేవుని కృప చేత. మళ్ళా ఎందుకు దేవుడా ఇలా చేసావు ఒక మాట కూడా అనకుండా అంత పరిస్థితులు కూడా దాన ధర్మాలు చేశాడు, అద్భుతం సృష్టించాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులరా, మరి మీ జీవితం ఎలా ఉన్నది? శ్రమల్లో ఇబ్బందులు ఉందా? ఇంక ఇంతే మా బ్రతికింతే, మా జీవితం ఇంత అనుకుంటున్నారా? మరి మెల్ గిబ్సన్ గారిని మన కళ్ళు ముందే ఇప్పటికీ బ్రతుకున్న వ్యక్తి అయినా ఆయన జీవితంలో ఇంత అద్భుతాలు చేస్తే నీ జీవితంలో చేయడా? నమ్ముట నీ వలనైతే నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. నమ్మిన వారు సమాధుల్లో నుంచి మీ ప్రాణాలు విమోచించబడుచు ఉన్నాయి. In the name of Jesus. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.